Maghapuranam ఇరవై ఏడవ అధ్యాయం. పూర్వజన్మ పాపం వలన పుత్రశోకం, పులిచేతిలో చిన్న భార్య దుర్మరణం, సులక్షణ రాజు కథ ఇదే. మాఘపురాణ శ్రవణం మహాపాప వినాశం. మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం. మాఘపురాణము పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో ఇరవై ఏడవ అధ్యాయంలో మాఘమాస వ్రతంతో సంతానం పొందిన సులక్షణ రాజు కథ ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షితో, జానువు, మాఘమాస మహత్యమును ఇంకా చెబుతున్నాను, శ్రద్ధగా వినుము అంటూ మాఘపురాణాన్ని ఇరవై ఏడవ అధ్యాయాన్ని చెప్పడం ప్రారంభించాడు. మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం సులక్షణ రాజు కథ. ద్వాపరయుగంలో సూర్యవంశంలో జన్మించిన అంగదేశాధిపతి అయిన సులక్షణుడనే రాజుకలుడు. ఇతను మిక్కిలి ధర్మాత్ముడు, ప్రజారంజకంగా పరిపాలిస్తుండేడివాడు. ఈ రాజుకు నూరు మంది భార్యలు ఉన్నప్పటికీ సంతానం లేకుండెను. సులక్షణుడు పుత్ర సంతానం కోసం అనేక ధర్మకార్యములు చేసినప్పటికీ పుత్రులు కలగకపోవడంతో చింతాక్రాంతుడై తనలో తాను, పూర్వజన్మలో నేను ఎలాంటి పుణ్యకార్యములు చేసి ఉండలేదు కాబట్టి నాకు పుత్రులు కలగలేదు. ఈ లోకంలో దరిద్రునికి, సంతానం లేని వారికి, చేసిన మేలు మరిచిన వాడికి, వేదం రాని విప్రునికి సద్గతులుండవని అంటారు కదా. నేను ఎలాగైనా మునీశ్వరుల ఆశ్రమాలకు వెళ్ళి వారిని సేవ చేసి నా అభీష్టం తెలిపి సంతానం పొందే ఉపాయం తెలుసుకుంటాను అని అనుకొని విచిత్రమైన రథమెక్కి పరివారంతో కలిసి నైమిషారణ్యానికి చేరుకున్నాడు. మునీశ్వరులను సేవించిన సులక్షణుడు సులక్షణుడు నైమిషారణ్యానికి చేరుకొని అక్కడ మునులకు నమస్కరించి వారికి సకల ఉపచారాలు చేసి తన పుత్రకాంక్షను తెలియజేసెను. మునీశ్వరులు రాజుకు సంతానం కలగపోవడానికి కారణమేమై ఉంటుందా అని యోచించి వారు దివ్యదృష్టితో సులక్షణి పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని ఈ విధంగా చెప్పసాగెను. సులక్షణి పూర్వజన్మ పాపం. మునీశ్వరులు రాజుతో, ఓ రాజా, పూర్వజన్మ పాపం వలన నీకు సంతానం కలగలేదు. పూర్వజన్మలో నీవు క్షత్రియుడివి, సౌరరాష్ట్ర దేశానికి రాజువి. నీవు రథ గజ తురంగ పదాతులతో కూడిన సమస్త సంపదలతో తులతూగుతూ ఉండేటి వాడివి. కానీ నీవు మాఘమాసంలో రథసప్తమి రోజు నదీ స్నానం చెయ్యలేదు. అంతేకాదు, రథసప్తమి రోజు గుమ్మడికాయను దానమివ్వలేదు. ఈ పాప ఫలితంగా నీకు ఈ జన్మలో సంతానం కలగలేదు. మాఘ శుద్ధ సప్తమి రోజు గుమ్మడికాయను దానమిచ్చిన వారు పుత్ర సంతానాన్ని పొందుతారు. ఇక సులక్షణునికి సంతాన ఫలం ప్రసాదించిన మునులు.
మునీశ్వరుల మాటలు విన్న సులక్షణుడు పుత్ పుత్రార్థియై మునుల పాదాలకు నమస్కరించి వారిని పరిపరి విధములుగా స్తోత్రం చేసి, మునివల్లభులారా, నాకు పుత్రుడు కలిగేలా వరం ప్రసాదించమని కోరుతాడు. మునీశ్వరులు రాజుకొక మాదీ ఫలమును మంత్రించి ఇచ్చి రాజుతో, ఓ రాజా, ఈ ఫలమును నూరు ముక్కలుగా చేసి నీ భార్యలచే తినిపించు, అప్పుడు నీకు నూరుగురు భార్యలు సంతానవతులు అవుతారని ఆశీర్వదించుతారు. ఇక సులక్షుని చిన్న భార్య అసూయ. తన దేశానికి తిరిగి వచ్చిన సులక్షునికి భార్యలు ఎదురేగి స్వాగతం పలుకుతారు. రాజు మంత్రించిన ఫలాన్ని తెచ్చాడని, దానితో తమకు సంతానం కలుగుతుందని తెలిసి భార్యలు సంతోషిస్తారు. రాజు ఆ ఫలాన్ని తన శయన గృహంలో ఉంచి భోజనం కోసం ఇంకొక గృహానికి వెళ్తాడు. సులక్షణి నూరుగురు భార్యలో నూరవ భార్య తనకు మాత్రమే సంతానం కలగాలని అసూయతో ఆ పండును దొంగలించి రహస్య ప్రదేశంలో కూర్చొని ఆ పండు మొత్తం తినేసి ఏమీ తెలియనట్లు అందరితో కలిసి రాజు వద్దకు వెళ్ళింది. రాజు చే భోజనం చేశాక రాజు తన భార్యలకు ఇవ్వడానికి పండు కోసం వెతికితే ఆ పండు ఎక్కడా కనిపించదు. దాసీలను భార్యలను అందరినీ విచారించిన పండు జాడ తెలియరాలేదు. రాజు విచారంతో మూర్ఛిల్లుతాడు. కొంతసేపటికి సులక్షణ మూర్ఛ నుంచి తేరుకున్నాక రాజు చిన్న భార్య తాను ఆ పండును తిన్నానని నిజం చెప్తుంది. జరిగిందేదో జరిగింది, కనీసం ఒక్క కొడుకైనా పుడతాడు కదా అని రాజు సంతోషంతో చిన్న భార్యను అపురూపంగా చూసుకొనసాగాడు. పులి చేతిలో చిన్న భార్య దుర్మరణం. సులక్షణి తక్కిన భార్యలు అసూయతో చిన్న భార్య గర్భాన్ని విచ్ఛిన్నం చేయడానికి రకరకాల విషప్రయోగాలు చేస్తారు. అయితే వీటి వల్ల గర్భానికి ఏమి కాదు. కానీ చిన్న భార్యకు మతి భ్రమిస్తుంది. ఒకరోజు ఆమె మతి సరిగ్గా లేని స్థితిలో అంతఃపురాన్ని వదిలి ఘోరమైన అరణ్యంలోకి ప్రవేశిస్తుంది. పది మాసాలు నిండి ఆమె పండంటి మగబిడ్డను ప్రసవిస్తుంది. ఇంతలో ఆ అరణ్యంలో ఒక పెద్ద పులి ఆహారం కోసం తిరుగుతూ రక్తం వాసంతో ఆ ప్రాంతానికి వచ్చి ఒంటరిగా ఉన్న స్త్రీని చూసి ఆమెను చంపి తినేస్తుంది. రక్తమయమైన శిశువును ఆ అరణ్యంలోనే హంస తన పరివారంతో వచ్చి తన రెక్కలచే కాపాడుతూ తేనె వండిన ప పండిన పండ్లను తెచ్చి పెడుతూ ఒక సంవత్సరం పెంచి పోషిస్తాయి. కొంతకాలం తర్వాత ఆ హంసలు ఆ బాలుని ఒక సరోవర తీరానికి చేరుస్తాయి. మునికాంతల సంరక్షణలో బాలుడు. ఒకనాడు మునికాంతలు సరోవరంలో తమ భర్తలతో కలిసి స్నానం చేస్తుండగా ఆ బాలుని చూస్తారు. ఆ మునులతో ఒక సుగనుడు అనే మునికి ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ సంతానం లేదు. ఆ బాలుని తీసుకువెళ్ళి వాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. అయితే మునులు ఇద్దరు భార్యలు ఎవరికి వారే ఆ బాలుని నేను పెంచాను, వీడు నా కొడుకే అంటూ నిత్యం కలహించుకోసాగారు. ఒకరోజు ముని పెద్ద భార్య అసూయతో ఇంటి బయట ఆడుకుంటున్న పిల్లవాడిని ఎత్తుకొని పోయి జనాలు సంచరించని ఘోర అరణ్యములో విడిచి ఏమీ తెలియనట్లు ఇంటికి తిరిగి వచ్చింది. పిల్లవాడు కనబడక సుగుణుడు చిన్న భార్య తక్కిన మునిజనమంతా చింతించసాగారు. ఘోర అరణ్యములో బాలుని దుస్థితి. మూడు సంవత్సరాల బాలుడు నిర్జన అరణ్యములో కాపాడేవారు లేక ఎలాగో తులసి చెట్టు సమీపానికి చేరుకుంటాడు. తులసి వృక్ష దర్శనంతో స్పర్శతో ఆ బాలునికి స్వస్థత చేకూరుతుంది. ఆకలి దాహానికి ఎండకు తాళలేక ఆ బాలుడు కంటికి మెంటికి ఏకదారిగా ఏడుస్తుండగా ఆ అడవిలోని క్రూర జంతువులు ఇతర పశుపక్షాదులు కూడా బాలుని దుస్థితికి ఏడవసాగాయి. కానీ తల్లిలా పెంచిన ముని భార్యకు మాత్రం బాలుని పట్ల కనికరము లేకుండా పోయింది. బాలుని శ్రీహరి భక్తి. అరణ్యములో జంతుజాలాలు ఆ బాలునికి పళ్ళు, తేనె, మంచినీరు తెచ్చి ఆకలి దప్పులు తీర్చి పెంచి పోషించాయి. తులసి సాంగత్యము వలన ఆ బాలునికి శ్రీహరినామ సంకీర్తనం పట్ల ఆసక్తి కలిగింది. ఆ బాలుడు ఆ ఘోర అరణ్యమందు కృష్ణ, వాసుదేవ, గోవింద, అచ్యుత, నారసింహ అని భగవంతుని నామాలను కీర్తిస్తూ శ్రీహరిని భక్తి విశ్వాసాలతో పూజిస్తూ ఉండేటివాడు. ఇక్కడి వరకు ఈ కథను చెప్పిన గృతస్యన మదన మహర్షి జానుతో, జాను మహర్షి, విన్నావుగా తులసి దర్శనం, తులసి స్పర్శ వలన పాప నాశనం కలిగి అరణ్యములో కాని గృహంలో కాని భయాలు దరిచేరవంటూ ఇరవై ఏడవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కందపురాణే మాఘమాసే మహత్యే సప్త సప్తవింశామధ్యాయ సమాప్తం. ఓం నమ శివాయ నమః. శివార్పణమస్తు.